సంగారెడ్డి జిల్లా వట్టిపల్లి మండల కేంద్రంలో ఫోటోగ్రాఫర్స్ యూనియన్ ఆధ్వర్యంలో photo expo గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వట్టిపల్లి మండల అధ్యక్షులు నాగరాజు మాట్లాడుతూ, ఈ నెల తేదీ 19/20/21 నాడు జరిగే photo expo కార్యక్రమంలో ఫోటోగ్రాఫర్స్ అందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి రాజు, సభ్యులు యాదగిరి, రాజు, విజయ్, బస్వరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఫోటోగ్రఫీ జై ఫోటోగ్రఫీ, జై ఫోటోగ్రఫీ, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, జై ఫోటోగ్రఫీ. ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, మన హైదరాబాద్లో మన ఫోటోగ్రాఫర్కి సంబంధించిన ఎక్స్పో అనేది నిర్వహించడం జరుగుతుంది కాబట్టి అక్కడికి వివిధ మాధ్యమాలు, అలాగే వివిధ అప్డేటు కెమెరాస్ కానీ, అలాగే కెమెరాకి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ, ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్కి సంబంధించిన సామాన్ కానీ దొరకడం జరుగుతుంది. కాబట్టి మనకు ఇప్పుడు ఉన్న కెమెరాల కంటే అప్డేట్ కెమెరాలు కూడా అక్కడ చూపిస్తారు. కాబట్టి అందరూ ఈ ఎక్స్పోకి వచ్చి ఫోటోగ్రాఫర్ అందరూ ఈ ఎక్స్పోని విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై ఫోటోగ్రఫీ, జై జై photography.
Please like it, share it, and for more videos, please subscribe to our channel.